శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతలు ఆ గురుమూర్తి కరుణా కటాక్షము వలన మనం ఈవేళ 2వ అధ్యాయం 6వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుంటూ ఉన్నాం. కేన మార్గేణ భో స్వామిన్ దేహి బ్రహ్మమయో భవేత్ తత్కృపాం కురు మే స్వామిన్ నమామి చరణౌ తవ. పార్వతీమాత పరమేశ్వరుని ఇట్లు ప్రార్థిస్తూ, ఓ స్వామి, జీవుడు ఈ మార్గము ద్వారా పరబ్రహ్మ స్వరూపమగును, నా కొరకు అట్టి అనుగ్రహమును దయచేయుము నాదా. సర్వలోక శ్రేయస్సు కోరి మహనీయులు మీరు, సర్వాన్ని లయింపచేయగలగ శక్తి సంపన్నులు మీరు. ఓ స్వామి, మీ పాదములకు నమస్కరించుచున్నానని వినయ విధేయతలతో ప్రాధేయపడి అడుగుతూ ఉన్నది పార్వతీమాత. ఏ మార్గం మనకు ముఖ్యమైనటువంటిది? ఈ జీవుడు ఈ యొక్క ఆవరణలో లోనై బంధింపబడి ఉన్నాడు. ఈ ఆవరణ శాశ్వతమా అశాశ్వతమా అన్నప్పుడు ఈ ఆవరణ అశాశ్వతం అనేది అందరికీ తెలుసు. ఈ దేహం ఒకరోజు మనం వదిలేసి పోవలసినదే అనే సత్యం అందరికీ తెలుసు. ఈ దేహాన్ని వదిలేసినప్పుడు మనం ఎత్తుకొని పోయేది ఏమీ లేదు అనేది కూడా అందరికీ తెలుసు. అయితే ఈ యొక్క ఆవరణలోకి మనము రాగల కారణమేమిటి? మనము చేయదగినటువంటి కార్యక్రమములేమిటి? ఏమి చేసి ఈ యొక్క రాకడ పోకడలు లేకోకుండా చేసుకోవాలి? ఇది మనం తెలుసుకోవలసినది. ఈ తెలుసుకోవలసినటువంటి సత్యాన్ని పార్వతీమాత మనకు పరమేశ్వరుని ద్వారా అందించారు. తానెవరో తెలుసుకోవడమే నిజము తెలుసుకొని నిశ్చింతగా జీవించడమే మానవ ధర్మం. ఎందుచేత అంటే ఇది ఆనందం, ఆనందో బ్రహ్మ. 84 లక్షల జీవరాశులలో శ్రేష్టత్వం పొందినటువంటి మానవ జన్మ. దీనికి దుఃఖమేమిటి? దీనికి భ్రాంతులేమిటి? దీనికి అజ్ఞానావరణమేమిటి? ఈ సత్యాలన్నీ కూడా గురుముఖత విచారించాలి. ఏ ప్రాణికి లేనటువంటి భయభ్రాంతులు, చింత అన్నీ కూడా, ఏ ప్రాణికి లేనటువంటి తెలుసుకోవాలనే తపన కూడా ఈ యొక్క మానవుడికి విశేషంగా ఉన్నది. ఇవన్నీ కూడా మనకు తెలియపడాలంటే గురువే సమర్థుడు, ఇందులో అనుమానం లేదు. మరి ఆ గురువు ఎక్కడ ఉన్నాడు? సాకార రూపంలోనూ ఉన్నాడు, నీలోనే నిరాకార రూపుడై ఉన్నాడు ఆ గురుడు. ఆ గురువుని కనుగొని సాకార రూపంలో ఉన్నటువంటి గురు సంజ్ఞతో నీలో ఉన్నటువంటి గురుతత్వాన్ని మేల్కొల్పి గురు మేల్కతో లేనిదాన్ని లేనట్టుగా లేనివాడై జీవించడమే మానవ ధర్మం. ఇదే నిజం. ఈ సత్యాన్నే మనం తెలుసుకోవాలి. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.